నీ భక్తికి ఫలితం వస్తుంది. ఆ తర్వాత చూస్తూ గాని నీ జీవితం ఏ విధంగా ఉంటుందో. ఈరోజు తండ్రి ఒడి ఎక్కాలి అని నువ్వు అనుకున్నావు, ఆ రోజు నీ జీవితం ఏ విధంగా ఉంటుందో. కాబట్టి ఏదైతే మీ పినతల్లి చెప్పిందో ఆ విషయాన్ని నేను కూడా ధృవపరుస్తున్నాను నీకు ధ్రువ. కనుక నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళు నాయన, అరణ్యాలకు వెళ్ళు. చూడండి సునీతి ధర్మం. డబ్బులు ఇచ్చి పిల్లల్ని సినిమాలో పంపించే తల్లులు ఉన్నారు, కానీ పాకెట్ మనీ దాని పేరు. నాయనా నువ్వు భగవంతుడి కోసం పో, ఇదే ఇంపార్టెంట్, భగవంతుడి కోసం పో. అందుకని ప్రతి తల్లి చెప్పాలి, నాయన నువ్వు ఆలయానికి వెళ్ళు. కనీసం వారానికి ఒక్కసారైనా. ఎంతమంది తల్లులు బిడ్డల గురించి ఆలోచిస్తున్నారు ఈ విధంగా, వాళ్ళని ఆలయానికి పంపించాలి. మన జీవితానికి నిరంతరం సహకరించేటువంటి భగవంతుణ్ణి, మన జీవితం ఇంత ఆనందంగా నడవడానికి కారణమైనటువంటి భగవంతుణ్ణి ఒక్కసారైనా చూడాల్సినటువంటి అవసరం లేదా? ఇది సంస్కారం. బిడ్డలకి ఇవ్వాల్సింది సంపదలు కావు, సంస్కారాలు ఇవ్వాలి. నువ్వు సంపదలు ఇస్తే వాడికి సంస్కారం గనక లేదా సంపదలు దుర్వినియోగం అవుతాయి. చూస్తున్నాం ఈ ప్రపంచంలో సంపదలు కలిగినటువంటి వాళ్ళ బిడ్డలంతా కూడా ఏ విధంగా ఉండాలి. అందరూ కాకపోవచ్చు, ఎక్కువ శాతం చూస్తున్నాం మనం. కాబట్టి సంపదలన్నీ ఇచ్చిన తర్వాత దురలవాట్లకి, దురాచారాలకి లోనైపోతూ ఉన్నారు, చేయకూడనటువంటి పనులన్నీ కూడా చేస్తున్నారు. అదే సంపదలు అవసరం లేదు, సంస్కారాలు గనక ఇస్తే, వాడు గనక సద్బుద్ధిగా మారగలిగితే సంపదల వాటంతట అవి నడిచొస్తాయి అంతే. నువ్వు సంపదలు ఇస్తే సంస్కారం లేనప్పుడు పోగొట్టుకుంటాడు. నువ్వు గనక సంస్కారాన్ని ఇవ్వగలిగితే సంపదలు వాటంతట అవి నడిచొస్తాయి. బిడ్డలకు ఇవ్వాల్సింది సంస్కారాలు కానీ సంపదలు మాత్రం కానే కాదు. కనుక నాయన భగవంతుడి కోసం వెళ్ళు. ప్రతి ఒక్కరు చెప్పాలి, బిడ్డలకు అలా చెప్పాలి. నా బిడ్డ బాగుండాలి అని నువ్వు అనుకుంటూ ఉన్నావు, నా బిడ్డ బాగుండాలంటే ఎలా బాగుంటాడు చెప్పండి? ఎలా బాగుంటాడు? టీవీల మీద కూర్చోబెడితే బాగుంటాడా? లే. ఉదయం నిద్ర లేవగానే భగవంతుడికి నమస్కరించడం నేర్పించాలి, భగవత్ ప్రార్థన నేర్పించాలి, ముఖం మీద బొట్టు పెట్టుకొని తిరగడం నేర్పించాలి. ఇవన్నీ చేసినప్పుడు పిల్లల్లో సంస్కారాలు ఉత్పన్నమవుతాయి గనక ఆ సంస్కారాలు నువ్వు రేపు నీ బిడ్డను చూచి ఇట్లాంటి బిడ్డను నేను ఎందుకు కన్నానా అని దుఃఖపడ్డం కాకుండా నా బిడ్డ ఆదర్శప్రాయంగా ఉండాడు ఈ సమాజంలో అని తలెత్తుకొని మనం తిరగాలంటే దానికి అనుగుణమైనటువంటి రీతుల్లో సంస్కారాలను పట్టించాలి. అది సురుచి వల్ల కాదు, సునీతి వల్లనే అవుతుంది. తనకు ఏం జరిగిందని కాదు, తన వల్ల ఏం జరగాలి అని ప్రధానమైనటువంటి విషయం. కాబట్టి నాయన నువ్వు వెళ్ళు అని చెప్పినప్పుడు అట్లా చూచాడట పాపం. ఎవరు? ధ్రువుడు. 5 సంవత్సరాల కుర్రవాడు. అది కదా తమాషా, చిన్నపిల్లవాడు, 5 సంవత్సరాల కుర్రవాడు సార్.
LKG చూచారా? అటువంటి వాడిని అరణ్యాలకు బొమ్మనడం, ఎక్కడైతే మృగాలు ఉంటాయో, భయంకరమైనటువంటి మృగాలు ఉంటాయో అటువంటి చోటకు పంపిస్తా ఉంది తల్లి. ఎట్లా బ్రతకాలని ఏమో ఆమె ధైర్యం ఏమిటో. ధర్మో రక్షతి రక్షిత, సునీత అంటే ధర్మమే గనక ధర్మాన్ని రక్షిస్తే ధర్మం నన్ను రక్షిస్తుంది అనేది ప్రాక్టికల్గా అనుష్ఠానంలో చూసినటువంటి తల్లి గనక పొమ్మంటుంది. కానీ పాపం అట్లా చూచాడట. ఆ చూపులో ఏదో భయం ఉంది, ఆ చూపులో ఏదో ఆందోళన ఉంది. అర్థం చేసుకున్న తల్లి దగ్గరగా పిలిచి, నాయన ఒక మాట చెబుతా, ఏంది అలా చూస్తున్నావే అని అడిగింది. ఎందుకు అలా చూస్తున్నావే? అమ్మా నువ్వు ఇంతకుముందు కథలు చెప్పేదానివి కదా నాకు. అడవులు అంటే అరణ్యాలంటే అక్కడ భయంకరమైనటువంటి పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, తేళ్లుంటాయి, పాములు ఉంటాయి, రాక్షసులు ఉంటారు అని ఇవన్నీ చెప్పేవాళ్ళు కదమ్మా. మరి నేను ఒక్కడనే వెళితే అది భయం. ఎవరు చెప్పారు నాయనా? ఎవరు చెప్పారు? నువ్వు ఒక్కడవేనా? ఎవరు చెప్పారు నీకు? ఎవరు వస్తారమ్మా నాకు కూడా? శ్రీహరి వస్తాడు నాయన నీకు కూడా. That is Srihari వస్తాడు. ఎవరమ్మా శ్రీహరి? ఏడి? భగవంతుడు నాయన, నీకు కనిపించడు. కనిపించకుండా ఎవరి సహాయం నీకు అందుతుందో అతని పేరే భగవంతుడు అంటే గుర్తుపెట్టుకో. కనిపించకుండా, కనిపించే వాళ్ళు మనకేం సహాయం చేయలేరు, ఎందుకని వాళ్ళు కూడా నీ సహాయ స్థితిలో ఉన్నారు ఈ ప్రపంచంలో. కాబట్టి తాను కనిపించకుండా నీకు సహాయాన్ని అందించేవాడు ఎవడో అతడే భగవంతుడంటే. నాయన శ్రీహరి నీ కూడానే ఉంటాడు, నీకు ఏమీ బాధ లేదు, నీకు ఏమీ భయం లేదు, నిర్భయంగా పోవచ్చు. ఎందుకని అభయప్రదానం చేసేటువంటి వాడు, అభయ స్వరూపుడైనటువంటి శ్రీహరి నిన్ను వెన్నంటే వస్తూనే ఉన్నాడు గనక. తల్లి మాటని జవదారినటువంటి వాడు ధ్రువుడు, ధ్రువం స్థిరమైనటువంటి వాడు. చిన్నప్పటి నుంచి కూడాను ఈ 5 సంవత్సరాల్లో తల్లి ఏది చెబితే అది చేసినటువంటి వాడు. అందుకని అమ్మ చెబుతూ ఉంది కనుక భగవంతుడు నా కూడా ఉంటాడట శ్రీహరి, నేను ఇటు పోతూ ఉంటే ఆయన వస్తూ ఉంటాడట, నాకేమీ భయం లేదట, మా అమ్మ చెప్పింది, there far నేను పోతానని నిర్ణయానికి వచ్చేసాడు. స్వామి వివేకానంద అదే అంటాడు అమెరికాలో, మీరు ఈ స్థాయికి ఎలా రాగలిగారని అడిగినప్పుడు only one sentence, faith in ourselves and faith in God. Faith in ourselves and faith in God, that is the secret of my greatness. That is the secret of my greatness. అయ్యా నువ్వు ఇంత గొప్పవాడి కావడానికి రహస్యం ఏమిటి? ఏమీ లేదు, నా మీద నాకు నమ్మకం, భగవంతుడి మీద నాకు నమ్మకం, కనుక నా భక్తి మీద నాకు నమ్మకం, అచంచలమైనటువంటి భక్తి, అన్ఫ్లించింగ్.
కల్తీ లేనటువంటి భక్తి, దాని మీద నాకు నమ్మకం. రక్షస్యతీతి విశ్వాస, భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో రక్షిస్తాడు అనేటువంటి విశ్వాసంలో రెండవ ఆలోచన లేనటువంటి వాడిని. కాబట్టి మన మీద మనకు నమ్మకం ఉండాలి, భగవంతుని మీద నమ్మకం ఉండాలి. ఎవడైతే తన మీద తను నమ్ముతూ, తన భక్తి మీద తాను అకుంఠితమైనటువంటి విశ్వాసం కలిగి ఉండి భగవంతుని మీద అచంచలమైనటువంటి విశ్వాసం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాడు ఈ ప్రపంచంలో ఓడిపోవడం అంటూ ఉండదు. అంతే. నన్ను ఓ తల్లి పేదరాలు, దాసి, సర్వెంట్ మెయిడ్, అక్కడ ఇక్కడ పనిచేసుకొని జీవిస్తూ ఉండింది. కానీ మహాభక్తురాలు. ఒక్క పిల్లవాడు ఉండేవాడు. భర్త చనిపోయాడు. ఆవిడ పని చేసుకొని వచ్చేది ఈ పిల్లవాడిని పోషించడానికే సరిపోదు. కానీ చదివిస్తూ ఉండింది. తను తినకుండా కూడా పిల్లవాడిని చదివిస్తూ ఉండింది. కానీ ఈ పిల్లవాడికి పరీక్షలు దగ్గరవుతూ ఉన్నాయి. పరీక్ష ఫీజు కట్టాలి, ఆవిడ దగ్గర డబ్బు లేదు. వీడు ఏడుస్తూ ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. బిడ్డ యొక్క బాధ చూడలేక ఏదో విధంగా సంపాదిస్తాము, ఎవరన్నా అడుగుతాము, ఏదో చేస్తామని ఆమె తంటాలామె పడుతూ ఉంది. కానీ డబ్బు మాత్రం దొరకలేదు. కానీ పిల్లవాడు రాగానే అడుగుతాడు, అమ్మా ఇంకా 4 రోజులు కట్టాలంటనే, ఇంకో 10 అంటున్నాడు వాడు. ఎందుకంటే అక్కడ మాస్టర్ అడుగుతూ ఉన్నాడు కనుక. అప్పుడన్నది నాయన వస్తుంది. వీడు తెలివిగల పిల్లవాడు. వీడు అంటాడు, ఏంటమ్మా వస్తుంది వస్తుంది అంటున్నావు, ఎట్లా వస్తుంది, ఎవరిస్తారు? ఆమెకి ఏం చెప్పాలనో తెలియక మీ అన్న పంపిస్తాడు నాయన అన్నది. ఎందుకంటే తండ్రి చచ్చిపోయాడు, కుర్రాడు తెలుసు. అన్న నువ్వెప్పుడు చెప్పలేదే, అన్న ఎక్కడుంటాడమ్మా అని అడిగాడు. అమెరికాలో ఉంటాడు రా. అన్న ఎక్కడుంటాడు? అమెరికాలో ఉంటాడు. లేనివాడు ఎక్కడున్నా ఒకటే కదా. మరి అమెరికా నుంచి నాకు ఎప్పుడు పంపిస్తా డబ్బు, ఎట్లా వస్తుంది? నాయన మనీ ఆర్డర్ వస్తుందిరా అంటే వాళ్ళకి వీళ్ళకి మనీ ఆర్డర్ వస్తుంటే పిల్లవాడు చూస్తూ ఉంటాడు. అందుకని మనీ ఆర్డర్ వస్తుందిరా అని. వీడు పాపం రోజు స్కూల్కి పోయేటప్పుడు పోస్ట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆడండి సార్ నమస్కారం సార్. ఈ పిల్లవాడిని చూడగానే పాపం ఆయన కూడా హృదయం ద్రవించి, ఎందుకు చిన్న పిల్లవాడు స్కూల్కి పోయేవాడు ఇట్లా వచ్చాడని, ఏనాయన ఏం కావాలి నీకంటే? సార్ మా అన్న నాకు డబ్బులు పంపించాడా సార్. ఏం డబ్బులు రా, ఎవర్రా మీ అన్న? మా అన్న అమెరికాలో ఉంటాడు సార్. చూడండి తమాషా, అమెరికాలో ఉంటాడు సార్. మరి డబ్బులేంటని? నేను ఫీజు కట్టాలి సార్, దగ్గర అయిపోతుంది సార్, ఇంకా 6-7 రోజుల్లో ఉంది సార్, నాకు పరీక్ష ఫీజు కట్టకపోతే నన్ను పరీక్షకు రానిరు సార్ అని ఏడుస్తాడు వాడు. మరి ఎవరు చెప్పారా మీ అన్న పంపిస్తాడు అమెరికా నుంచి ఏంటిరా మనీ ఆర్డర్? లేదు సార్, మా అమ్మ చెప్పింది సార్, మా అమ్మ చెప్పింది సార్, అమెరికా నుంచి మనీ ఆర్డర్ వస్తుందట సార్. ఎంతరా వచ్చేది మనీ ఆర్డర్ వచ్చేది ఎంతరా? 10 రూపాయలు వస్తుంది సార్, అమెరికా నుంచి 10 రూపాయలు వస్తుంది సార్, 10 రూపాయలు నేను ఫీజు కట్టాలి సార్. వాడు వస్తే ఇస్తాం పోవయ్యా అన్నాడు మొదటి రోజు. మళ్ళీ రెండో రోజు వాడు ఉదయం స్కూల్కి పోయేటప్పుడు ఆయన దగ్గర పోయి దండం పెడతాడు, సార్ ఏమన్నా వచ్చిందా అని. రాలేదు. మళ్ళీ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు పరిగెత్తుకుంటూ పోస్ట్ ఆఫీస్కి వెళ్తాడు, సార్ సార్ నమస్కారం సార్, వచ్చిందా సార్? మళ్ళీ భోంచేసి పోతాడు కదా స్కూల్కి, పరిగెత్తుకుంటూ పోస్ట్ ఆఫీస్కి పోయి పోతాడు. మళ్ళీ స్కూల్ వదిలిన తర్వాత పరిగెత్తుకుంటూ పోస్ట్ ఆఫీస్ నుంచి వస్తాడు. పాపం ఏం చూచాడు ఒక 4-5 రోజులు, ఏందిరా ఇది, ఏం విషయమని వాడిని పిలిచి ఒకరోజు వాడు వెళ్ళి సార్ ఏడుస్తాడు, సార్ ఎల్లుండి కట్టకపోతే నన్ను పరీక్ష కూర్చొని పెట్టరు సార్ అని వాడు బోర్ అని ఏడుస్తూ ఉంటే పోస్ట్ మాస్టర్ అంటాడు, ఇట్లా రానాయనా అసలు ఏంట్రా నీ విషయం చెప్పు అని. ఇది సార్ నేను పలానా కుమారుడు. ఆహా, ఈయనకు తెలుసు, వాళ్ళ ఇంట్లో కూడా పనిచేస్తుంది ఆవిడే, ఆవిడ కొడుకు వీడని తెలియదు. ఒరే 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 ఒరే, ఈ సర్వెంట్ వీడి కొడుక అయితే ఏంట్రా? లేదు సార్ మా అమ్మ చెప్పింది సార్ వస్తుందట. ఆయనకి తెలుసు వీడొక్కడే పిల్లవాడు ఆమెకని. పాపం వీడు బాధ తట్టుకోలేక అట్లా చెప్పిందని. అట్లాగా నాయన అయితే ఈరోజు నువ్వు పోతున్నా కూడా మళ్ళీ సాయంకాలం సార్ రోజు తిరుగుతూనే ఉన్నాను కదా సార్, రావడం లేదు సార్, రేపు కట్టకపోతే పరీక్ష కూర్చొని పెట్టరు. ఏమో నాయన ఈరోజు వస్తుందేమో చూద్దాం లేపో. పోయి వచ్చేటప్పటికి సార్ వచ్చిందా సార్? వచ్చింది నాయన, వచ్చింది నాయన. ఎంత వచ్చింది సార్? 10 రూపాయలు వచ్చిందిరా. ఏది సార్? ఇదిగో.